ప్రసంగం. కొండ మీద ప్రసంగం దేవుని బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. కొండ మీద ప్రసంగం చేస్తే యేసయ్య ఐదు వేల మంది ప్రజలు వచ్చారు, ఐదు వేల మంది పైగా వచ్చారు. ఎలాంటి కొండలు ఉన్నాయి కదా, కొండల మీద ఒక బండ మీద కూర్చొని ప్రభు ప్రసంగం చేస్తూ ఉన్నాడు. ఆనాటి దినాల్లో ఇలాంటి యంత్రాలు లేవు, మైకులు లేవు. కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి, మళ్ళీ పల్లెటూళ్ళ నుంచి అనేక మంది ప్రజలు వచ్చి యేసయ్య మాటలు వింటున్నారు. ఆయన చెప్పే మాటలు వింటా ఉన్నారు. దాదాపు ఎంతమంది వచ్చారు? ఐదు వేల మంది పైగా వచ్చారు. ప్రసంగం చేస్తూ ఉన్నాడు. ప్రభుతో పాటు ప్రభు శిష్యులు కూడా ఉన్నారు. ఉంటే మరి వాళ్ళకి ఆహారం కావాలి కదా. సాయంకాలానికి ప్రసంగం అయిపోయిన తర్వాత ఆహారం కావాలి. అప్పుడు శిష్యులు అన్నారు, అయ్యా వీళ్ళు చాలా దూరం నుంచి వచ్చారు, వీళ్ళకి ఆహారం కావాలి కదా అని ప్రభు అడుగుతూ ఉంటే ప్రభు ఏమన్నాడంటే, మీరే ఆహారం పెట్టండి అన్నాడు, మీరే భోజనం పెట్టండి అన్నాడు. ఎంతమందికి ఎక్కడ తీసుకొచ్చి పెట్టాము, ఎంతమందికి పెట్టలేం కదా ప్రభు అంటే, చిన్న బిడ్డలు మన సింధు లాంటి పిల్లలు ఇద్దరు వచ్చి ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొచ్చారు. వాళ్ళ విశ్వాసం చూడండి. దేవునికి మనం ఇష్టమైన బిడ్డలుగా ఉండాలంటే నేను ప్రతిసారి చెప్తా ఉంటా, ఏముండాలి మనలో? దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలి. ఏముండాలి? చైర్స్లో కూర్చున్నవాడు చెప్పాలి. ఏముండాలి మనలో? విశ్వాసం ఉండాలి. ఏముండాలి? విశ్వాసం ఉండాలి. వాళ్ళకున్న విశ్వాసం చూడండి. మరి వాళ్ళు ఏమంటున్నారంటే, మా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయని వచ్చారు. ప్రభు ఏమన్నాడు? ఆ బిడ్డలు నా యొద్దకు రానివ్వమన్నాడు. ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు దేవుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభు విరిచి, ఇప్పుడు మీరేం చేయమన్నాడు? వాళ్ళందరికీ ఆ వడ్డించమన్నాడు. ఒక్కొక్క లైన్కి యాభై మంది కూర్చోబెట్టమన్నాడు. ఒక్కొక్క లైన్కి యాభై ఐదు మందిగా కూర్చోబెట్టి, క్రమశిక్షణగా కూర్చోబెట్టి ఆ యొక్క రొట్టెలని ఆ యొక్క చేపల్ని ఆ దినాల్లో వాళ్ళకి అవే ఆహారం పంచితే అందరూ తినగా ఇంకా పన్నెండు గంపలు మిగిలాయట. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. చూడండి, ఈనాటి దినాల్లో కూడా దేవుడు తన బిడ్డ ద్వారా అనేక గొప్ప కార్యాలు చేస్తూనే ఉన్నాడు. కాబట్టి కొండ మీద ప్రసంగము ప్రతి ఒక్కరికి రావాలి. దేవుని నమ్ముకున్న బిడ్డలు కొండ మీద ప్రసంగం తెలుసుకోవాలి. ఎంతమంది హాజరయ్యారు అక్కడ? ఐదు వేల మంది పైగా హాజరయ్యారు. అప్పుడు ప్రభువు నోరు తెరిచి బోధిస్తా ఉన్నాడు. బోధిస్తా ఉంటే మరి అక్కడ నాలుగు విషయాల గురించి ముఖ్యంగా మనం తెలుసుకుందాం. మన జీవితం ఎలా ఉండాలి, మన జీవితం ఎలాగ మనం కాపాడుకోవాలి, ఈ లోకంలో దేవుని బిడ్డలు ఎలాగా జీవించాలి అనే ఒక విషయాన్ని చెప్తున్నాడు. అంతేకాకుండా మన కన్నులు ఎలాగ కాపాడుకోవాలి, మన హృదయాన్ని ఎలాగ కాపాడుకోవాలి, అనేక విషయాలు మన జీవితాన్ని ఎలాగ మనం మనం జీవితం ఈ లోకంలో జీవించాలా అనే విషయాలు దేవుడు యేసయ్య అక్కడ చెప్తా ఉంటే అప్పుడున్న ప్రజలందరూ కూడా నోరు తెరిచి అలాగా యేసయ్య మాట్లాడుతున్నారు. మన పాట కూడా చూస్తాం కదా, ఇందాక ఒక పాట పాడాను. కొండపై నీవన్న మాట నా గుండె కరిగించెనే, నా గుండె కరిగించెలే. కొండపై నీవన్న మాట నా గుండె కరిగించెనే, నా గుండె కరిగించెలే. ఓటి కడవని తెలుసు, నీటి బుడగా బ్రతుకని తెలుసు. కోటి కడవని తెలుసు, నీటి బుడగా బ్రతుకని తెలుసు. తెలిసి తెలియక చేసిన పాపం తలచి కుమిలితిని, నేను తలచి కుమిలితిని. యేసయ్యా, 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 నా యేసయ్యా.